ఒక చెట్టుపైన ఒక తెలివైన కోతి ఉండేది. అది రోజూ రుచికరమైన పండ్లు తిని సంతోషంగా జీవించేది. చెట్టు నది ఒడ్డున ఉండటంతో అది నీటిని చూసుకుంటూ కాలం గడిపేది. ఒకరోజు ఒక పెద్ద మొసలి నదిలో ఈదుకుంటూ వచ్చింది. దానికి ఆహారం ఏమీ దొరకక చుట్టూ చూస్తోంది. అప్పుడే దానికి నది పక్కన ఒక పండ్ల చెట్టు కనిపించింది. చెట్టుపై ఉన్న పండ్లను ఆశగా చూసింది. అదే చెట్టుపైన ఉన్న ఒక కోతి పండ్లు తింటూ కనిపించింది. అప్పుడే ఆ మొసలి దాన్ని చూసి, హలో కోతి, నీ పండ్లు బాగా రుచిగా కనిపిస్తున్నాయి. నాకు కొన్నింటిని ఇస్తావా అని అడిగింది. కోతి మొసలికి దయతో కొన్ని పండ్లు విసిరింది. మొసలి ఆనందంగా తిని దాని ఆకలి తీర్చుకుని కోతికి thanks చెప్పింది. అప్పటినుండి ఆహారం కోసం మొసలి రోజూ రావడం ప్రారంభించింది. కోతి కూడా మొసలి కోసం పండ్లు ఇవ్వడానికి ఎదురు చూస్తూ ఉండేది. వారిద్దరి మధ్య మంచి స్నేహం ఏర్పడింది. ఒకరోజు మొసలి తన భార్యకు కోతి గురించి చెప్పింది. ఆమె చాలా స్వార్థపరురాలు. వెంటనే తన భర్తతో ఇలా అంటుంది. అది రోజూ తినే తీపి పండ్ల వల్ల దాని గుండె ఇంకా తీపిగా ఉంటుందేమో. నాకది కావాలి, దానిని నాకు తెచ్చి ఇవ్వగలవా అని అడిగింది. తన భార్య మాటలు విని మొసలి బాధపడింది. కాని చివరికి ఒప్పుకుంది. కోతిని మోసం చేసి నదికి తీసుకెళ్లాలని నిర్ణయించుకుంది. మరుసటి రోజు మొసలి కోతిని పిలిచి, నీవు నా బెస్ట్ ఫ్రెండ్. నా ఇంటికి రావాలి. నా భార్య నిన్ను కలవాలనుకుంటోంది అంది. కోతి మొదట సందేహించింది. కాని తన స్నేహితుడిని నమ్మి అతని వెనకాల ఎక్కి నదిలోకి వెళ్ళింది. నది మధ్యకి రాగానే మొసలి కోతిని మోసం చేయడం ఇష్టం లేక నిజాన్ని చెప్పాలి అనుకుంది. స్నేహితుడా, నీకు ఒక మాట చెప్పాలి. నా భార్య నీ గుండె తినాలని కోరుకుంది. అందుకే నిన్ను తీసుకెళ్తున్నాను. నా భార్య అడిగింది, నేను కాదనలేకపోయాను. నన్ను క్షమించు అని మొసలి కోతితో చెప్పింది. కోతి ఒక్కసారిగా భయపడింది. కాని వెంటనే తన భయం దాచుకుంటూ, ఓహ్, నీవు ముందుగా చెప్పుంటే బాగుండేది కదా, నా గుండె చెట్టుపైనే పెట్టి వచ్చాను. వెనక్కి తీసుకుని వెళితే తెచ్చుకుంటా అంది. మోసలి కోతి చెప్పింది నమ్మి, అయ్యో అవునా, నేను నిన్ను తీసుకెళ్తా అని కోతిని తిరిగి ఒడ్డుకు తీసుకొచ్చింది. కోతి వెంటనే చెట్టుపైకి ఎగరి, నీవు ఎంత పెద్ద మూర్ఖుడివో తెలుసా? ఎవరైనా గుండె బయట వదిలేస్తారా? గుండెని బయట వదిలి అసలు ఎవరు అయినా జీవించగలరా అని మొసలితో అన్నది. నీవు నన్ను మోసం చేయాలనుకున్నావు. ఇకపై నీతో స్నేహముండదు అంది. మొసలికి చాలా సిగ్గేసింది. కాని కోతి తిరిగి నమ్మదు. అలా కోతి చెట్టుపై ఉండిపోయింది. మొసలి నీటిలోనే మిగిలిపోయింది. స్నేహం మోసంతో ముగిసిపోయింది. కాని కోతి ఒక గొప్ప గుణపాఠం నేర్చుకున్నది. ఎవరినైనా నమ్మేముందు జాగ్రత్తగా ఉండాలి.